అంగీకరించినటువంటి ఒక ఉద్రిక్తభరితమైనటువంటి క్షణాలు. ఆరబెట్టుకుంటాం వరి ధాన్యాన్ని అంటే రోడ్ల పైన పోస్తే కేసులు పెట్టినటువంటి ప్రభుత్వాన్ని చూసినాం, కేసులు పెట్టించినటువంటి నాయకుల్ని చూసినాం. వరి ధాన్యాన్ని ఆరబెట్టుకుంటామంటే నిషేధించినటువంటి దారులను చూసినాం, బజార్లను చూసినాం, రహదారులను చూసినాం. కానీ ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రానికి మేము ధాన్యం ఆరబెట్టడానికి మాకంటూ ఒక జగా కావాలి, స్థలం కావాలి సార్ అని మేము సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు స్థలం ఎక్కడుందో మీరు చూసుకోండి, దానికి ఎంత ఖర్చైనా ఎంత ప్రయాస అయినా ఏ అధికారుల వద్దకు వెళ్ళాలా వెళ్ళాల్సి వచ్చినా కూడా మీరు వెళ్ళండి, నేను మాట్లాడతాను, నేను చొరవ తీసుకుంటాను, పూర్తి స్థాయిలో నేను మీకు చేసి పెడతానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి హామీ కోసం, ఇచ్చినటువంటి మాట కోసం ఈరోజు బేగంపేట ఐకేపీ కొనుగోలు కేంద్రం ఈ బేగంపేటకే కాకుండా ఈ ప్రాంతానికే ఒక తలమానికం. అయినప్పటికీ ఈ రోజు నా ప్రారంభోత్సవం కోసం మన మంత్రి గారు, మన నాయకులు శ్రీధర్ బాబు గారు మనకు మాట ఇచ్చారు కాబట్టి అది మధ్యాహ్న సమయమా సాయంత్రం సమయమా, వారి స్థాయి ఏందో మనకు తెలుసు, వారి విలువేందో మనకు తెలుసు. రాష్ట్ర స్థాయిలో వారు ప్రతి క్షణం కూడా మనకు చాలా అవసరం, రాష్ట్రానికి అవసరం. అంత బిజీ అంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఆ షెడ్యూల్ అంతటిని పూర్తి చేసుకొని కొన్ని కార్యక్రమాలు వాయిదా వేసుకుని additional D R D A I K P senior P R గారిని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఆ షెడ్యూల్ అంతటిని ముగించుకొని ఏ రాత్రైనా ధాన్యం కొనుగోలు కేంద్రం నేను మాట ఇచ్చాను బేగంపేటలో, నేను చేయించాను బేగంపేటలో. ఇది ఇప్పుడు వస్తే మీరు బయటి ప్రాంతం వాళ్ళు వస్తే ఇది ఒక మైదానంగా మీకు కనిపిస్తున్నది. కానీ ఎదురుగా ఉన్నటువంటి గుట్ట ఏ విధంగా ఉండదో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం కూడా అదే విధంగా ఉండేది. సుమారు నూట యాభై అడుగుల పైచిలుకు ఎత్తున్నటువంటి గుట్టని మన నాయకుడు శ్రీధర్ బాబు గారు, మన నేత శ్రీధర్ బాబు గారు, మన మంత్రి శ్రీధర్ బాబు గారు గుట్టను మొత్తం కూడా చదువు చేసేసి ఈ రోజు బేగంపేట రైతాంగానికి సుమారు పదిహేను ఎకరాల్లో ఈ గ్రామానికి, ఈ రైతాంగానికి అందించడం జరిగింది. ఇదే విషయాన్ని ఇప్పుడు శ్రీధర్ బాబు సార్ గారి దృష్టికి కొత్తగా తీసుకొస్తున్నాం ఈ విషయాన్ని. కానీ ఈ విషయాన్ని గతంలోనే అనేక మంది నాయకులు గతంలో పెద్ద పెద్ద స్థాయిలో మేము క్యాబినెట్, సబ్ క్యాబినెట్ అని ఆ హోదాలో విర్రవీగినటువంటి నాయకుల దృష్టికి కూడా ఇక్కడి రైతాంగం నెత్తి నోరు కొట్టుకున్నది. ఎక్కడ స్పందించలే. వారి కార్యక్రమాలు వేరే ఉంటాయి, వారి కార్యక్రమాలు రహదారుల మీద రక్తం పేర్లు పాటించేటువంటి కార్యక్రమాలు. మన నాయకుడు మా శ్రీధర్ బాబు గారు రైతాంగానికి ఈ రోజు ఒక కొనుగోలు కేంద్రాన్ని అప్పగించారు. రైతు రాజ్యం, రైతు పక్షపాతిగా నిలిచిండు. ఇక్కడ రైతులకు కొత్తగా చేసేటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఆనాడు రెండు వేల పదకొండులో శ్రీధర్ బాబు గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇదే రైతాంగం, సార్ మాకు మార్కెట్ నుండి నేరుగా మాకు యూరియా కావాలి, మార్కెట్ మార్కెట్ నుండి మాకు నేరుగా విత్తనాలు కావాలి, మాకు యూరియా కావాలి అనేటువంటి కొన్ని అంశాలను సార్ దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఖచ్చితంగా మార్కెట్ నుండి నేను మీకు నేరుగా అప్పగిస్తాను అని ఆ రోజే పెస్టిసైడ్ కి, సీడ్కి, యూరియాకి లైసెన్సులు మంజూరు చేయించి నేరుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మార్కెట్ నుండి నేరుగా యూరియాని అందించినటువంటి ఘనత మన నాయకుడు శ్రీధర్ బాబు గారిది. అంతేకాకుండా ఇక్కడ హమాలీ సంఘం సమస్య తలెత్తింది. ఆ హమాలీ సమస్య సంఘం తలెత్తినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఓ నేత దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా మేము రైతులం, మేము ఇక్కడ ధాన్యాన్ని నిర్వహించుకుంటాం, అందుకు మాకు హమాలీ సంఘంగా మాకు రిజిస్ట్రేషన్ చేయించండి అని అంటే అప్పుడు ఏలే, ఆయన కార్యక్రమాలు వేరే ఉంటాయి, ఆయన కలెక్షన్ కింగ్, ఆయన టేబుల్ ఇవన్నీ వేరే ఉంటాయి. అయినా కూడా ఈ విషయాన్ని మా దగ్గరికి వచ్చినప్పుడు ఆ అంశాన్ని శ్రీధర్ బాబు సార్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు సార్ ప్రతిపక్ష ఎమ్మెల్యే అప్పుడు నన్ను ఇచ్చి కరీంనగర్కు పంపించి ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు ఈ ధాన్యం కొనుగోలు కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి హమాలీ సంఘం రిజిస్ట్రేషన్ మన నాయకులు శ్రీధర్ బాబు సార్ గారు చేయించింది. ఆ రోజు ఆ రిజిస్ట్రేషన్ ఫీజు కూడా శ్రీధర్ బాబు సార్ గారే చెల్లించారు. ఇది శ్రీధర్ బాబు గారు సారి పనితీరు, శ్రీధర్ బాబు గారు సార్ గారి రాజకీయం. అంతేకాకుండా ఈ బేగంపేటకు సంబంధించి అనేక కార్యక్రమాలు పది సంవత్సరాల కాలంలో నిర్లక్ష్యం, పది సంవత్సరాల కాలంలో ఇక్కడ ఎవరు రాజ్యమేలీరు, ఏం జరిగింది అనేటువంటి విషయం తెలుసు. ఇక్కడ మదన పోచమ్మ ఆలయం ఉండే దానికి మా శ్రీధర్ బాబు సార్ గారు, సారీ మన శ్రీధర్ బాబు సార్ గారు చుట్టూ చుట్టూతా ఆ ప్రహారీ గోడను నిర్మించి ఒక గేటును కూడా అమర్చి గ్రామ దేవతలైనటువంటి మదన పోచమ్మకి ప్రహారీ గోడను నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఈ గ్రామానికి గుడి కట్టింది దుద్దిల్ల కుటుంబం, బడి కట్టింది దుద్దిల్ల కుటుంబం, ధర్మసత్రం కట్టింది దుద్దిల్ల కుటుంబం, ధర్మాసుపత్రి కట్టింది కూడా దుద్దిల్ల కుటుంబం. గుడి కట్టారు. గుడి గౌరవ స్వర్గీయ శ్రీపాదరావు సార్ గారు శివాలయాన్ని కట్టిస్తే మరో ఆలయమైనటువంటి వీరాంజనేయ స్వామి ఆలయాన్ని మన నాయకులు మంత్రి శ్రీధర్ బాబు గారు కట్టించారు. అంతేకాకుండా కళ్యాణ మండపాలు, ఇక ధర్మాస్ప ఆసుపత్రి విషయం చెప్తా ఉన్నాం. ఇక్కడ ఆసుపత్రి ఒక విధంగా చెప్పాలంటే ఆర్ఎంపీ పిఎంపీల బిజినెస్ మొత్తం పడిపోయింది. సూదికి నూట యాభై రెండు వందలు, మెడికల్ షాప్ వెళ్తే ఐదు వందలు, మొత్తం వెయ్యి రూపాయలు ఏంది మనం బయటికి రాలేని పరిస్థితి. అదే శ్రీధర్ బాబు సార్ గారు నిర్మించినటువంటి ఆసుపత్రి ఈ రోజు ఏ స్థాయిలో పనితీరు ఉన్నదో, కరోనా సమయంలో ఏ విధంగా ఆదుకున్నదో మనందరికీ తెలుసు. శ్రీధర్ బాబు సారు రెండు వేల పద్నాలుగులో మనకి దురదృష్టం చేదు ఫలితం వచ్చింది. ఆ రెండు వేల పద్నాలుగు తర్వాత హాస్పిటల్ని పట్టించుకున్నటువంటి దిక్కు లేదు, కనీసం ఫ్యాకల్టీ నింపలేదు, పరికరాలు నింపలేదు. అక్కడ వైద్య సిబ్బంది వాళ్ళు ఆ వెళ్ళిపోయే వెళ్ళిపోయేటువంటి సమయంలో కూడా ఆపేటువంటి దిక్కు లేదు. కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామం, అంతేకాకుండా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నిర్మాణాలు నిర్మాణాలు ఎవడైనా కూడా స్థానిక ప్రజాప్రతినిధులు లేదంటే వాళ్ళ ప్రజాప్రతినిధులు ఉంటే అభివృద్ధికి దోహదపడతారు, అభివృద్ధికి ప్రోత్సహిస్తారు. కానీ నిర్మాణాలు కూల్చేసిరండి ఇక్కడ బేగంపేటలో. బేగంపేటలో నిర్మాణాలు కూల్చేసారు, ఒక బస్ స్టాండ్ ని కూల్చేసి దాన్ని మళ్ళీ పునర్నిర్మిస్తామని రెండున్నర మూడు సంవత్సరాలు ఎండలో వానలో చలిలో ఇక్కడ బేగంపేట ప్రజానీకాన్ని ఉంచినటువంటి పరిస్థితి. మేము మాటిచ్చాం, పడగొడితే నిలబెడతామని, కూల్చేస్తే పునర్నిర్మిస్తాము అని ఇచ్చినటువంటి మాట మేరకు, ఇచ్చినటువంటి హామీ మేరకు శ్రీపాదరావు గారి శ్రీపాదరావు గారి స్మారక బస్ షెల్టర్ నిర్మాణం పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నది. పది రోజులలో మళ్ళీ మంత్రి గారి సమయం తీసుకొని మంత్రి గారి సమయం తీసుకొని మళ్ళీ ఆ ప్రారంభోత్సవానికి ఇక్కడికి వస్తాం. అంతేకాకుండా బేగంపేట గ్రామం అభివృద్ధి పరంగా పరుగులు పెడుతున్నది, అభివృద్ధి పరంగా వాడవాడలా పరుగులు పెడుతున్నది. మేము గతించిన కొన్ని సంవత్సరాలుగా కనీసం బోర్లు కూడా లేవు. సార్ మాకు బోర్లు కావాలంటే మొన్న మర్చిపోయినటువంటి తిరుగు ప్రయాణం అయినటువంటి సందర్భంలో మా పల్లెవాసులు సార్ బోరు కావాలంటే తెల్లవారే ఇరవై నాలుగు గంటలు కూడా కలు జడవలేదు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులను పంపించి అక్కడ బోరు వేసినటువంటి పరిస్థితి. మిగతా కూడా చాకలి వారికి, రజకులకి మడేలయ్య ఆలయానికి అక్కడ బోర్వెల్ సార్ మంజూరు చేయించారు. వీరన్న ఆలయానికి వీరప్ప ఆలయం వద్ద సార్ బోరు మంజూరు చేయించారు రెండు ఎస్సీ కాలనీలకి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి పల్లె మీద కూడా ఈ విధంగా సార్ ప్రతి వాడకి ప్రతి వాడ వాడకి పనిచేసేటువంటి పరిస్థితి. అంతేకాకుండా రామగిరి కిల్లా, రామగిరి కిల్లా మన అస్తిత్వం, రామగిరి కిల్లా మన ఐడెంటిటీ. రామగిరి కిల్లాను ఎవరైనా ఎప్పుడైనా ఎవరైనా రామగిరి కిల్లాను పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి మన నాయకుడు శ్రీధర్ బాబు సార్ గారు ఈ రామగిరి కిల్లాకి బేగంపేట మీదుగా అక్కడ రహదారి నిర్మాణం కోసమని ఐదు కోట్ల రూపాయలు ఇప్పటికే మంజూరు చేయడం జరిగింది. ఇంకొకటి కూడా సార్ దృష్టికి తీసుకొస్తున్నాము. రామగిరి గతంలో ఉన్నటువంటి వాళ్ళు చేతగాని తనం వల్ల నిర్లక్ష్యం కారణంగా ఇక్కడ మండలం అయ్యేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా చేతులు ఎత్తేసారు. ఆ తర్వాత గోడ దూకి వెళ్ళిపోయారు. మా బేగంపేట గ్రామాన్ని రామగిరి మండలంగా ఒకసారి మీరు పరిశీలన చేయండి అని కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.